ఇరవై మూడు మంది కట్టిన డబ్బులు తీసుకుపోయేసి ఇరవై రెండు మంది కట్టి చేశారు తల్లి. అయినా కానీ కొంత వేరియేషన్ వచ్చింది. ఆ వేరియేషన్ ఎంత అంటే ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు. ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు తేడా వచ్చిందంటే మీరందరూ నలభై ఐదు మందికి లోన్ ఇచ్చారు కదా, నలభై ఐదు మందిలో ఒక మనకి ఇరవై మూడు మంది ఎక్స్ట్రా కట్ ఎక్కువ కట్టారు. అంటే ఎక్కువ కాదు, అంటే మీరు కట్టాల్సింది కట్టుకుంటూ వచ్చారు. ఇక్కడ ఏం చేశారంటే ఓడి వస్తున్నదని మీ అమౌంట్ ఎవరైతే కట్టలేదో వాళ్ళు జమ చేస్తారు ఆన్లైన్లో. అర్థమైందా? సగం మంది రెగ్యులర్గా కట్టారు. సార్ మళ్ళా నేను మీకు స్టేట్మెంట్ ఇస్తాను. మునిరత్నం, నేను శ్రీనిధి ఏజంగా మన కృష్ణా జిల్లాలో పనిచేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, గత మూడు రోజుల క్రితము ఇక్కడ గన్నవరం మండలం చిక్కవరం అనే వివోలో ఈ శ్రీనిధి లోన్ రికవరీ అమౌంట్ కొంత మిస్యూజ్ అయిన ఆరోపణలు వచ్చాయి. ఇవి పేపర్ క్లిప్పింగ్ కూడా వచ్చింది. సో ఈ విషయం మీద గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు వెళ్ళి డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేయమన్నారు. అందులో భాగంగా ఈరోజు నేను మరియు ఇక్కడ మన ఏపీఎం గారు మిగిలిన సిబ్బంది అందరూ కూడా హాజరవడం జరిగింది. సో మొదట స్టార్టింగ్ నుంచి ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ ఏ సంఘం అయితే శ్రీనిధి లోన్ తీసుకున్నారో అందరి సంఘ సభ్యులను పిలిపించడం జరిగింది. సో సభ్యురాల వారికి లెక్కలు చేయడం జరిగింది. మొత్తము ఈ ఊర్లో పదకొండు సంఘాలు అంటే మెంబర్ నలభై ఐదు మెంబర్స్కి ముప్పై ఒక లక్షల దాకా లోన్ ఇవ్వడం జరిగింది. సో సంఘ సభ్యులు సక్రమంగా ప్రతి నెల చెల్లించుకోవడం జరిగింది. సో వాళ్ళు చెల్లించిన అమౌంట్కి శ్రీనిధికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్కి కొంత అమౌంట్ వేరియేషన్ వచ్చింది. ఈ అమౌంట్ నలభై ఆరు వేల తొంభై ఎనిమిది రూపాయలుగా లెక్కలు తేల్చడం జరిగింది. ఈ అమౌంట్కి ప్రస్తుతం పనిచేస్తున్న బుక్ కీపర్ బాధ్యత తను కూడా బాధ్యత తీసుకోమని మినిట్స్లో కూడా క్లియర్గా రాయడం జరిగింది. ఈ అమౌంట్ని రాబోయే పది రోజుల్లో మొత్తం క్లియర్ చేయాలని కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. సో అలాగే వాస్తవంగా
అవినీతి జరిగిందని ఆరోపణ వచ్చింది.
సో యా- యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవినీతి జరిగిందని వచ్చింది సార్.
లేదు లేదు సార్, యాభై వేలు కాదు, నలభై ఆరు వేల తొంభై ఎనిమిది రూపాయలు వచ్చింది.
యాభై లక్షలు సార్, యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు.
లేదు లేదండి, మా అంటే ఓన్లీ నేను శ్రీనిధి సబ్జెక్టే చూశాను, మిగిలిన వివో లెక్కలు అవంతా నేను చూడలేదు. అవి రాబోయే కాలం రాబోయే రెండు మూడు రోజుల్లో ఏపీ గారు క్లుప్తంగా చూస్తారు. సో ఇవి కాకుండా మన శ్రీనిధి లోన్ తీసుకుంటే ఒక సభ్యురాలకి లక్ష రూపాయల వరకు లోన్ ఇస్తాము. లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే ప్రతి నెల ఐదు వేల రూపాయలు చెల్లిస్తారు. సో ఐదు రూపాయలు ఐదు వేల లెక్కన ఒక సం నెలకి ఐదు వేల లెక్కన ఇరవై రెండు కంతులు చెల్లించి ఇరవై మూడో కంతులో ఎంతైతే అప్పు నిల్వ ఉంటుందో ఆన్లైన్లో చూసుకొని ఆ అప్పు నిల్వను చెల్లిస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక ఏడు మంది సభ్యులు ఇరవై నాలుగు కంతులు లెక్కన వసూలు చేయడం జరిగింది.
ఇక్కడ తీర్మానాలు ఇరవై నాలుగు నెలలకు రాయిచ్చారు కండి అన్ని అన్ని అందరూ అందరితో అందరూ ఇరవై నాలుగు నెలల తీర్మానాలు ఉన్నాయండి.
ఓకే ఓకే అండి.
ఫోన్పేలో అకౌంట్లు వేసినవి అవి మీరు కన్సిడర్ చేయలేదంట. బుక్ కీపరు వేరే వాళ్ళ పేర్ల మీద అధికంగా డబ్బులు వసూలు చేసి వీళ్ళు వేసిన డబ్బులతో వాళ్ళని చెల్లిస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు. దాన్ని మీరేం చెప్తారండి?
సో ఫోన్పేలు కన్సిడర్ చేయడం చేసామండి. వాళ్ళు ఆ సభ్యురాలు అంటే రెండు రకాలుగా పేమెంట్లు వచ్చాయి మనకి. చాలామంది వివో ఖాతాలో డైరెక్ట్గా వివో ఖాతాలో జమ చేసి రసీదులు వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. సో ఎవరైతే ఫోన్పే చేశారో అవి కూడా సపరేట్గా రాపిచ్చాము. అవి కూడా రికవరీ కిందనే కన్సిడర్ చేసాము. సో ఆ మొత్తం అన్నీ కలిపి ఒక నలభై ఆరు వేల తొంభై ఎనిమిది రూపాయలు వేరియేషన్ వచ్చింది. ఈ వేరియేషన్కి పూర్తి బాధ్యత బుక్ కీపరే. తర్వాత ఇది కాకుండా ఒక ఏడు మంది సభ్యులు ఇరవై నాలుగు కంతులు చెల్లించారండి. వాళ్ళు ఎంతైతే ఎక్సెస్ చెల్లించారో ఆ అమౌంట్ కూడా రిటర్న్ చేయమని కూడా మేము ఆర్డర్.
సార్ బాధితులు ఇరవై ఇరవై నాలుగు నెలలు చెల్లించి కూడా మళ్ళీ ఇంకా మనిషికి పదివేలు పదిహేను వేలు కట్టమని అడుగుతుందని చెప్పి బాధితులు చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
సో అది అంటే కొంతమంది బుక్ కీపర్లు వాళ్ళ చేతి వాటం చూపడం వల్ల అలా చెప్పారు. కానీ వాస్తవంగా
ఏమో చూపిందంటారా లేదంటారా? ఏమండి
భయం ఒకసారి ఆగు, ప్రెస్ మీట్ ఆగు నువ్వు, తర్వాత అడుగుదు కానీ తర్వాత అడుగు కానీ ఆగోయ్ నువ్వు, తర్వాత అడుగు కానీ
ఏమో చూపిందంటారా లేదంటారా?
సో వాస్తవంగా వాస్తవంగా ఇరవై నాలుగు కంతులు వసూలు చేయకూడదండి.
ఆగు నువ్వు.
ఇరవై రెండు కంతులే వసూలు చేయాలి. ఇరవై మూడో కంతు ఎంతైతే బ్యాలెన్స్ ఉంటుందో చూసుకొని ఈ అమౌంట్ కడితే సరిపోతుంది. సో మన శ్రీనిధి చాలా తక్కువ వడ్డీకండి, కేవలం పదకొండు శాతమే, అంటే తొంభై రెండు పైసలకే వడ్డీలు ఇస్తాం, తొంభై రెండు పైసలకే మనం రుణాలు ఇస్తున్నాము. సో రాబోయే కాలంలో కూడా ఈ శ్రీనిధి ద్వారా ఎడ్యుకేషన్ లోను లేదా కుటుంబంలో ఎవరికన్నా పెళ్ళిళ్ళకైతే పెళ్ళిళ్ళు కూడా లోన్లు ఇస్తున్నాము. సో ఎడ్యుకేషన్ లోను ప్రతి పిల్లగాడికి లక్ష రూపాయల వరకు లోన్లు ఇస్తున్నాము. అలాగే ఆ కుటుంబంలో మన ఆ సంఘ సభ్యురాల కుటుంబంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెళ్లి చేసుకోవాలి పెళ్లి
సార్ సార్ దీని గురించి మాట్లాడండి సార్.
అయ్యి ఇప్పుడు అయ్యి అయ్యి
చేసుకోవడానికి కూడా మనం లోన్లు ఇస్తున్నాం. అది చాలా నాలుగు శాతం అండి, ముప్పై నాలుగు ముప్పై నాలుగు పైసలు వడ్డీ.
కొంచెం లేపండి లోగోలు.
సో ఈరోజు మేము అబ్జర్వ్ చేసిందంటే ఇక్కడ కొంతమంది ఒక ఏడు మంది ఎక్సెస్ అమౌంట్ పే చేశారు,
సార్ ఎంత సార్ అమౌంట్ అది?
ఇరవై మూడు వేల ముప్పై రూపాయలు.
ఇరవై ఏడు ఇరవై మూడు వేల ముప్పై.
సార్ అందరిని మీరు నలభై రెండు మందిని పిలిచి ఎంక్వైరీ చేశారా?
ఇరవై మూడు వేలు.
నలభై రెండు మందిని నలభై రెండు మందిని సభ్యుల్ని లోన్ తీసుకున్న వాళ్ళని
ఇందులో కొంతమంది నలభై రెండు మంది అంటే ఒక ఒక ముప్పై ఐదు మంది దాకా వచ్చారండి.
ఓకే.
మేము ఆల్రెడీ ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసాము.
మిగతా పది ఏ మీరు ఒకసారి ఆగండి సార్, చెప్పండి సార్.
మీరు ఇలా అయిన తర్వాత మీరు పక్కన అడగండి, చెప్పే.
సార్.